పదో తరగతి పబ్లిక్ పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. పరీక్షలు రాసేందుకు వచ్చే విద్యార్థులకు ఎక్కడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం ముప్పై మూడు వేల ఏడు మంది విద్యార్థులు నూట డెబ్బై ఎనిమిది పరీక్షా కేంద్రాలలో పరీక్షలు రాశారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరిగింది.
పదో తరగతి పబ్లిక్ పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని నాలుగు వందల ఎనభై హైస్కూళ్లకు చెందిన ముప్పై మూడు వేల ఏడు మంది విద్యార్థులు పరీక్ష రాసేందుకు దరఖాస్తు చేసుకున్నారు. అందులో బాలురు పదిహేడు వేల నాలుగు వందల పద్నాలుగు మంది, బాలికలు పదిహేను వేల ఐదు వందల తొంభై మూడు మంది ఉన్నారు. నూట డెబ్బై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరిగింది. ఉదయం ఎనిమిదిన్నర గంటలకే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. విద్యార్థులు వారిని పరీక్షా కేంద్రాల వద్ద దించేందుకు వచ్చిన తల్లిదండ్రులతో పరీక్షా కేంద్రాల వద్ద రద్దీగా మారింది. హాల్ టికెట్ల ప్రకారం పరీక్ష రాసే గది ఎక్కడ ఉందో విద్యార్థులు నోటీస్ బోర్డులో చూసుకున్నారు. తొమ్మిది గంటలకు విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. విద్యార్థుల హాల్ టికెట్లో పరిశీలించి లోపలికి అనుమతించారు. పరీక్షలు సమర్థవంతంగా నిర్వహించేందుకు ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్లు, పన్నెండు మంది రూట్ ఆఫీసర్లను నియమించారు. ఇరవై ఐదు పోలీస్ స్టేషన్ పరిధిలో పరీక్షలు జరుగుతుండగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రానికి వంద మీటర్ల లోపు జిరాక్స్ సెంటర్లను మూసివేశారు. పదో తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు.